ఎన్నికలు సంగ్రామం ఇంకా ఎనభై ఐదు రోజులు మాత్రమే ఉంది. మరి ఎనభై ఐదు రోజుల్లో అన్ని పార్టీలు కూడా అభ్యర్థులను ప్రకటించడానికి ముమ్మరంగా కసరత్తు చేస్తున్నారు. ఒక అడుగు ముందుకు వేసి ఏపీలో వైఎస్ఆర్సీపీ అధిష్టాన వర్గం ఇప్పటికే దాదాపుగా తొంభై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు మార్పులు చేర్పుల ప్రక్రియ పూర్తి చేసింది. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు వడపోతల కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పటికే మూడు విడతలుగా అభ్యర్థులు ప్రకటన చేశారు. నాలుగో విడత ఈరోజు సాయంత్రం లోపు ఎంపీ అభ్యర్థులు, కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రకటన చేయడానికి వైఎస్ఆర్సీపీ అధినేత వై జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా ప్రక్రియను చేపట్టారు. మరివేళ నాలుగో జాబితా వైఎస్ఆర్సీపీ నాలుగో జాబితాలో ఎంపీ స్థానాల్లో ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరి Srikakulam, Vizianagaram, Visakhapatnam Visakhapatnam already clear. Botsa Jhansi, Botsa minister Botsa Satyanarayana గారి వైఫ్కి కన్ఫర్మ్ చేశారు. విశాఖపట్నం సిట్టింగ్ ఎంపీగా ఉన్న బెల్లన చంద్రశేఖర్ని విజయనగరం ఎంపీకి తీసుకెళ్లాలని కూడా ఒక ఒక ఆలోచన చేస్తున్నట్టు కూడా సమాచారం. మరి అప్పటికే విజయనగరం ఎంపీగా చిన్న సీను అంటే మంత్రి బొత్స సత్యనారాయణకి మేనల్లుడు అవుతాడు, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాడు. మరి అతనికి చిన్న సీన్ని ఎంపీ విజయనగరం ముందుగా ప్రకటించారు. కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు సామాజిక వర్గాల వారీగా అంచనాలు వేసుకుంటూ మరి తాజాగా Visakhapatnam Y S R C P sitting M P Bellana చంద్రశేఖర్ని విజయనగరం ఎంపీగా తీసుకెళ్లే ఆలోచన పార్టీ చేస్తున్నట్టు కూడా సమాచారం. మరి ఈరోజు మరి అది కూడా సాయంత్రంలోపు క్లారిటీ వస్తుంది. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎంపిక దాదాపుగా కొలిక్కొచ్చినట్టే. మరి సామాజిక వర్గాలు మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికల సంగ్రామంలో ఉభయ గోదావరి జిల్లాలే చాలా కీలకంగా మారనున్నాయి. అన్ని పార్టీల అధినేతలు ఈ రెండు జిల్లాల మీదే ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఉభయ గోదావరి జిల్లాలో అధికంగా ఏ పార్టీకి అత్యధికంగా స్థానాలు వస్తే ఆ పార్టీ అధికారంలో రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయనేది పార్టీ అధినేతలు వారి యొక్క సర్వే టీముల ద్వారా తెచ్చుకున్న సమాచారం బట్టి తెలుస్తుంది. మరి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఉభయ గోదావరి జిల్లాల్లో అభ్యర్థులు ప్రకటన, ఇంకా మార్పులు చేర్పులుంటే మరి అవి కూడా చేయడానికి కూడా సన్నద్ధమవుతున్న తరుణంలో మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో మరి భీమవరం అధికారికంగా గ్రంథి శ్రీనివాస్ని ప్రకటించారు. అదేవిధంగా నర్సాపురం అసెంబ్లీ ప్రసాదరాజుకి దాదాపుగా క్లైన్ క్లియర్ అవుతున్నట్టుంది. అదేవిధంగా ఆచంట చెరుకువాడ రంగనాథరాజు, తాడేపల్లిగూడెం ఏపీ డిప్యూటీ సీఎం దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణకి తాడేపల్లిగూడెం లైన్ క్లియర్. తణుకు నియోజకవర్గంలో సందిగ్ధ వాతావరణం నెలకొంది. మరి రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మంత్రి నాగేశ్వరరావు, కారుమూరి నాగేశ్వరరావు, మరి కారుమూరి నాగేశ్వరరావు కుమారుడికి ఎవరు ఊహించని విధంగా ఏలూరు పార్లమెంట్ బి వైసీపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ని వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎంపిక చేసింది. మరి తణుకులో కారుమూరి నాగేశ్వరరావుకి మళ్ళీ కొడుక్కి ఎంపీ ఇచ్చి కారుమూరి నాగేశ్వరరావుకి తణుకులో ఎమ్మెల్యే సీట్ ఇస్తారా అనేది పెద్ద చర్చగా మారింది. మరి వైసీపీ అధిష్టానానికి అందిన సర్వేల ఆధారంగా తణుకు నియోజకవర్గంలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఎదురీత వీస్తున్నారనేది వారికి వచ్చిన సమాచారం సర్వేల్లో. మరి ఈ క్రమంలో తణుకులోనే మళ్ళీ కారుమూరి నాగేశ్వరరావు పోటీ చేయాలి ఎమ్మెల్యే అభ్యర్థిగా అనేది అన్ని రకాల ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్న తరుణంలో మరి పార్టీ అధిష్టానం మరి కారుమూరి నాగేశ్వరరావుని తణుకులో అభ్యర్థిగా పెట్టబోతున్నారా, మరి వారి స్థానంలో కొత్త వ్యక్తిని తీసుకురాబోతున్నారా, ఇంకా ఈ దీని మీదే ఇంకా కసరత్తు జరుగుతుంది. ఏదేమైనా తాజా రాజకీయ పరిస్థితులు తణుకు మీద తణుకు నియోజకవర్గం మీద కేంద్రీకృతం అన్నాయి. తెలుగుదేశం పార్టీ కూడా తణుకులోనే పెద్ద ఎత్తున ఒక దృష్టి కేంద్రీకరించి మరి అవసరమైతే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా తణుకు నుంచి పోటీ చేస్తారని కూడా ఒక విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. మరి ఈ క్రమంలో సమీకరణలను మారిపోతాయి. ఒకవేళ చంద్రబాబు నాయుడు తణుకు నుంచి పోటీ చేస్తే లేదు, ఉండి నుంచి పోటీ చేస్తే లేదనుకుంటే దెందులూరు నుంచి కూడా చంద్రబాబు నాయుడు పోటీ చేయాలని ఆలోచన చేస్తున్నట్టు కూడా ఒక తాజా సమాచారం ఉంది. మరి ఈ ప్రక్రియ కొనసాగుతున్నప్పుడు తణుకు బేస్గా చూస్తే తణుకులో చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా పోటీ చేస్తే రెండో నియోజకవర్గంగా మరి కారుమూరి నాగేశ్వరరావు ఖచ్చితంగా సీటు అక్కడ ఉండకపోవచ్చు. మరి అక్కడ కొత్త వ్యక్తిని, చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని ఢీకొనాలంటే బలమైన వ్యక్తిని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ రంగంలో దించే ఆలోచన ఖచ్చితంగా చేస్తుంది. మరి ఈ క్రమంలో మరి తణుకులో కారుమూరి నాగేశ్వరరావు పరిస్థితి ఇంకా క్లారిటీ అయితే రాలేదు. మరి రాష్ట్ర హోంశాఖ మంత్రిగా ఉన్న తానేటి వనిత కొవ్వూరులో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుంది. మరి వైఎస్ఆర్సీపీలో అసమ్మతి వర్గం అంతా కూడా కొవ్వూరు నియోజకవర్గంలో తానేటి వనితకి సీటు ఇవ్వద్దని అనేక రకాలుగా ప్రచారాలు, పార్టీ అధిష్టానాలు కలిసిన సందర్భాలు ఉన్నాయి.
పార్టీ వైసీపీ అధిష్టానానికి అందిన సర్వేల ఆధారంగా కూడా కొవ్వూరులో తానేటి వనిత గెలిచే అవకాశాలు ఏమాత్రం లేదని చెప్పి అందుతున్న సర్వేల ఆధారంగా ఈ క్రమంలో కొవ్వూరు నుండి తానేటి వనితని తీసుకువెళ్ళి గోపాలపురం నియోజకవర్గంలో పోటీ చేయించాలని ఒక ఆలోచన జరుగుతున్నట్టు కూడా సమాచారం. అది కూడా బహుశా ఒకటి రెండు రోజుల్లో మ్యాక్సిమం వీలైతే ఈరోజే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. నాలుగో జాబితాలో కొవ్వూరులో ఉన్న తానేటి వనితని తీసుకెళ్లి గోపాలపురంలో పోటీ పోటీలో పెడితే గోపాలపురం సిట్టింగ్ ఎమ్మెల్యే తలారి వెంకటరావుని కొవ్వూరు తీసుకెళ్లాల ఆలోచన పార్టీ అధిష్టానం చేస్తున్నట్టు కూడా సమాచారం. మరి గోపాలపురం ఎమ్మెల్యే తలారి వెంకటరావు అయితే ఒక్కసారికి గోపాలపురం అవకాశం ఇవ్వమని చెప్పి పార్టీ అధిష్టానాన్ని వేడుకున్నారు. మరి పార్టీ కూడా పరిశీలన చేస్తున్నట్టు కూడా సమాచారం. ఏదేమైనా ఎస్సీ నియోజకవర్గాల్లో అభ్యర్థుల తారుమారు అంటే కొవ్వూరు నుంచి తానేటి వనితను గోపాలపురం, గోపాలపురం ఎమ్మెల్యేని తీసుకెళ్లి కొవ్వూరులో పెట్టి ఆలోచన చేస్తే ఆయా సామాజిక వర్గాల వారీగా పరిస్థితులు ఏ విధంగా ఉంటాయని కూడా అంచనాలు వేస్తున్నారు. ఏదేమైనా రాష్ట్రంలో తాజా పరిస్థితులు చూస్తే మంత్రులకు కూడా గండం ఏర్పడే అవకాశం ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర మంత్రిగా ఉన్న గుడివాడ అమర్నాథ్కి మరి సీట్ లేదు, మరి మంత్రిగా పనిచేస్తున్నారు ప్రస్తుతం. అలాగే చాలామంది మంత్రులు కూడా కొన్ని నియోజకవర్గాలు మార్పు చేశారు. ఈ ప్రక్రియలో ఆ పార్టీ అధిష్టానం వైఎస్ఆర్సీపీ చాలా కీలకంగా క్లియర్గా ఎక్కడ రాజీ పడకుండా గెలిపే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎంపికలో ఎక్కడా కూడా రికమెండేషన్లకు తావు లేకుండా వారికి వచ్చిన సర్వేల ఆధారంగానే గెలుపు అవకాశాలను దృష్టిలో పెట్టుకుని గెలిచే అభ్యర్థుల్ని రంగంలో దించే ఆలోచన వైఎస్ఆర్సీపీ అధిష్టానం చేస్తుంది. మరి ఏదేమైనా ఈ తెలుగు వైఎస్ఆర్సీపీ నాలుగో జాబితాలో చాలా పేర్లు కూడా క్లియర్గా ఈరోజే వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా సాయంత్రంలోపు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి జాబితాలు ఇప్పటికే పార్టీ అధిష్టానంలో ముఖ్యులు పెద్దలందరూ కూడా కసరత్తు చేశారు, సర్వేలు చేశారు. సర్వేల ఆధారంగానే సాయంత్రంలోపు నాలుగో జాబితాలో ఎవరి స్థానాలు పదిలం కాబోతున్నాయి, ఎవరి స్థానాలు గల్లంత కాబోతున్నాయి, ఏ నియోజకవర్గాల్లో కొత్త వ్యక్తులు రాబోతున్నారు, వీటన్నిటి మీద సాయంత్రంలోపు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా వైఎస్ఆర్సీపీ ఒక అడుగు ముందుకు వేసి అభ్యర్థుల ఎంపికలో చాలా కీలకంగా మారింది. మరి ఈ నెల ఇరవై ఐదు తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనకు శ్రీకారం చుడుతున్న తరుణంలో ఇరవై ఐదు లోపే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల జాబితా క్లియర్గా ప్రకటించి ప్రజల్లోకి వెళ్ళాలని వైఎస్ఆర్సీపీ అధినేత చంద్ర వైఎస్ఆర్ సారీ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. మరి ఆల్రెడీ ఎన్నికల వేడి స్టార్ట్, పండగలో సంక్రాంతి పండగ ప్రక్రియ దాదాపుగా ఈ రోజుతో పూర్తవుతుంది. ఇంకా రేపటి నుంచి ఎన్నికల ప్రక్రియ వేగం చెందుతుంది. అభ్యర్థులు ఇక ప్రజల ముందుకు వెళ్ళి మళ్ళా ప్రజలతోనే మేము ఉంటామని చెప్పి మరి కొత్త రకం రాజకీయాలు చేయడానికి.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.